హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలి.
ఓకే, మేము ఉన్నామా లేదా?
ఈ రోజు ఎప్పుడులానే నేను మా వారు ఈరోజు తిండి పోటీ పన్నీర్ కర్రీ, పన్నీర్ బిర్యానీ,
పన్నీర్ బిర్యానీ, వాటర్ మెలన్,
సపోటా జ్యూస్.
సపోటా జ్యూస్. జ్యూస్ ఇగోండి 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 ఇగోండి.
ఓకేనా?
Okay friends, once again welcome to our channel. ఈరోజు అయితే మరొక ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పన్నీర్ బిర్యానీ, వాటర్ మెలన్ మరియు సపోటా జ్యూస్. ఇది మనం ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ చేద్దామా?
ఎస్.
మా ఛానల్ని మీరు ఇలా సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేం ఛాలెంజెస్ కావాలి, ఫుడ్ ఛాలెంజ్ మీకు మమ్మల్ని మీరు మాకు మెసేజ్ చేయండి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎండలు చాలా ఉన్నాయి. ఇంకా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేస్తాం ఆగండి. ఎండలు చాలా ఉన్నాయి. ఆ ఎండల నుంచి అందరూ జాగ్రత్తగా ఉండండి. పొద్దున అయితే ఎండ, సాయంత్రం అయితే వానాకాలం లాగా అయిపోతుంది. వాతావరణం చల్లగా ఉంటుంది ఈవినింగ్ అయితే, అది బెస్ట్. కాకపోతే వర్షాలు పడకుండా ఉండి ఇంకా బెస్ట్. వాతావరణం చల్లగా ఉండాలి. ఓకేనా?
చాలా ఉక్కపోస్తుంది కదా,
చాలా ఉక్కపోస్తుంది, వాతావరణం చల్లగా ఉండాలి, ఎండలు వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే 10th class పిల్లలందరికీ మరొకసారి అందరికీ ఆల్ the best. ఇంకా నాకు తెలిసి 3 ఎగ్జామ్స్ ఉన్నాయి. 3 ఎగ్జామ్స్ ఇంకా చాలా బాగా రాయండి. సైన్స్, బయో, తర్వాత ఇంకోటి సోషల్. అందరు బాగా రాయండి. అట్లనే మీ పిల్లలకి 10th రాసే వాళ్ళకి డిప్లొమా సిపి ఎంట్రన్స్ ఎగ్జామ్ పడింది, అది అప్లై చేసుకోండి. మనం అప్లై చేసుకున్న వెంటనే దానికి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. అప్లై చేసుకున్న వెంటనే హాల్ టికెట్ వచ్చేస్తుంది. మనకు సెంటర్ ఎక్కడ పడ్డదో అది కూడా వచ్చేస్తుంది వెంటనే. మీరు అప్లై చేసుకోండి, పిల్లలకి అప్లై చేయండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే టీజీఎస్ టెన్ పడ్డది, అవి కూడా అప్లై చేయండి. 10th class పిల్లలు ఏంటంటే ఇప్పటి నుంచి వాళ్ళ ఫ్యూచర్ ఇవన్నీ మనం కంగారు పడకుండా బయట కట్టలేము కాబట్టి అందరూ పిల్లల్ని ఎగ్జామ్స్ రాపిచ్చి చేయండి. ఇంకా ఏంటి చెప్పండి, స్టార్ట్ చేద్దామా ఫుడ్ ఛాలెంజ్?
స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఇప్పుడైతే ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం. Ready, 1 2 3 start.
3 start. Okay. బాగుంది కదా?
కొద్దిగా వాటర్ ఏంటి, నేనే వాటర్ ఫస్ట్ తాగుతున్నా.
మెల్లగా ఏం కాదు. నువ్వే గెలుస్తావని పడదు. పన్నీర్ బిర్యానీ అయితే చాలా బాగుంది. ఎండాకాలం నాన్ వెజ్ తినాలంటే చాలా ఇబ్బంది వెయిట్ చేస్తాను. పన్నీర్ బిర్యానీ వెరైటీ తెచ్చాము. ఇంకా ఫ్రెండ్స్, మీరు కూడా ఎండాకాలం చాలా జాగ్రత్త. ఎప్పుడు చెప్పినట్టుగానే వాటర్ బాటిల్, ఒక మజ్జిగ బాటిల్ కంపల్సరీ. వాటర్ బాటిల్లో ఒకవేళ మజ్జిగ అంటే కష్టం, కానీ వాటర్ బాటిల్లో మీరు సబ్జా గింజలు తీసుకోండి, చాలా మంచిది, చల్లదనం ఇస్తుంది.
అవునవును.
బయట వెళ్ళినప్పుడు వీలైతే కొబ్బరి బొండం తాగండి, చాలా మంచిది కొబ్బరి బొండం. కీరా అవి తీసుకుంటూ ఉండే చల్లదనంగా. పెద్దవారు బయటికి వెళ్ళకండి. మేమే ఎండలకి అసలు తట్టుకోలేకపోతున్నాం. చిన్నపిల్లలు కూడా ఎగ్జామ్స్ అతి త్వరలో స్టార్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళకి ఇబ్బంది. పిల్లల్ని కూడా బయటకి తిరగనీయకండి ఎవరిని. ఎందుకంటే బయట మీరు లోపల ఉంటారు, బయట ఎవరు ఉండరు. ఎవరు వచ్చి పిల్లల్ని కూడా తీసుకెళ్లే ఛాన్స్ చాలా ఉంది. వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోతారు.
హాఫ్ డే స్కూల్ కదా.
ఎందుకంటే వాళ్ళకి ఇదే అవకాశం. ఎందుకంటే అందరూ ఇంట్లో ఉంటారు, బయట ఎవరు ఉన్నారు కాబట్టి మేము అటు ఇటు వెళ్ళిపోవాలని ఉంటుంది వాళ్ళకి. ఇప్పుడు రివర్స్ అయింది చూడండి, నేను మాట్లాడుతున్నా, తను తినేసింది. ఇప్పుడు నువ్వు మాట్లాడు, నేను తింటా.
మాట్లాడేది ఏముంది ఫ్రెండ్స్, అంతా చెప్పేశారు పిల్లల గురించి. ఎండలు మస్తు ఉన్నాయి, మస్తు ఉక్కబోస్తుంది. ఇంకా పిల్లలకి హాఫ్ డే స్కూల్ కాబట్టి ఇంటికి హాఫ్ డే నుండి వచ్చేస్తారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మా ఇంట్లో వాడు ఉన్నాడు మస్తు అల్లరి. అంటే అల్లరి అంటే ఇంకా ఏం చేస్తారు పాపం, బయట ఆడుకునేయం మనం, ఎండలు ఉంటున్నాయని. ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవటం బెటర్. ఓకేనా? మా సాది కూడా అయిపోయింది. ఫస్ట్ టైం అండి. అమ్మా తొక్కేస్తున్నారండి బాబు, నన్నైతే తొక్కేస్తున్నారండి బాబు. ఇప్పుడు వాటర్ మిలన్ జ్యూస్ తాగుదామా? Water melon, water melon. Okay.
ఫ్రెండ్స్, మా షార్ట్ వీడియోస్ చూసినట్టే లాంగ్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా? లైవ్ కూడా పెడుతున్నా, లైవ్లో కూడా అటెండ్ అవ్వండి. లైవ్లో అటెండ్ అయ్యి చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది అటెండ్ అయ్యారు చాలా చాలా మా ప్రదేశాల నుంచి. ఎవ్రీడే లైవ్ పెడతాము 8:30కి. ఆహా. లైవ్ పెట్టాం, లైవ్లో కూడా చాలామంది జాయిన్ అవుతున్నారు. వ్యూస్ కూడా బాగున్నాయి. మీరు కూడా లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో జాయిన్ అయితే ఏంటంటే మనం ఫ్యామిలీలాగా బాండ్ ఏర్పడి, ఆల్రెడీ సండే రోజే లైవ్ పెట్టినప్పుడు చాలామంది వచ్చారు. వాళ్ళందరితో ఒక అక్కలాగా, బావలాగా, అన్నయ్యలాగా, తమ్ముళ్ళలాగా చాలామంది అయిపోయారు. వాళ్ళు డైలీ లైవ్కి వస్తారు. అలా మనం చేస్తే ఏంటంటే బాండ్ ఏర్పడుతుంది, ఒక ఫ్యామిలీ మెంబర్లా మనం ఉండిపోతాం. ఏంటో ఇవాళ ఈ రోజు?
ఏం లేదు, మా సార్ స్పీచ్ ఇస్తున్నారు కదా, అందుకని అది అవుతుంది.
ఈ స్పీచ్లో నన్ను పెట్టేసి.
మరి మీరు కూడా తినేసినాక స్టార్ట్ చేయొచ్చు కదా, కదా ఫ్రెండ్స్?
తినేసినాక
ఫ్రెండ్స్, ఓ ఫ్రెండ్స్, అవునా కదా? ఇప్పుడు జ్యూస్ టైం.
జ్యూస్లో గెలవనిస్తలేదు, చూడాలి ఒకసారి.
తాగేస్తారమ్మా, దెబ్బ దెబ్బ తాగేస్తారు.
ఎందుకు మాట్లాడు నువ్వు కూడా.
ఏం మాట్లాడేది ఏముంది కానీ, ఓకేనా ఫ్రెండ్స్? లాంగ్ వీడియోస్ అయితే చూడండి అబ్బా, ఎందుకంటే ఇప్పుడు లాంగ్ వీడియోస్ చూసారనుకో కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. లైక్ ఇవ్వండి ప్లీజ్, సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఇలాగే ముందుకు తీసుకువెళ్ళండి, ఓకేనా? ఇప్పుడు juice time. 1, 2, 3, 1, 2, 3 అయినా సరే.
తాగలేదు నేను, చూడండి.
1, 2, 3, స్టార్ట్. అయ్యో.
హ్యాట్రిక్ కొట్టేసింది.
ఇవాళ ఫస్ట్ టైం ఫ్రెండ్స్, మొత్తం 3 విన్నర్ నేనే. Winner winner chicken dinner, winner winner chicken dinner, నేనే ఫస్ట్ టైం 3 నేనే గెలిచిన. ఎట్లా అనిపిస్తుంది? నా విజయం వెనక మీరు ఉన్నారా లేకపోతే
విజయం అని కాదు, విజయం పక్కన నేనున్నా.
విజయం పక్కన ఉన్నారా? నన్ను గెలిపించారా? ఏలే, నాకు నేను గెలుచుకున్నా.
ఎప్పటి నుంచి అనిపిస్తుంది అట్లా?
ఎప్పుడు కూడా కాదు, నా నోరుని నమ్ముకున్నా ఈరోజు. ఏ దెబ్బ దెబ్బ తిను, మా వాళ్ళే తినేస్తున్నారు అనేసి. అది కొంచెం సపోర్ట్ చేసింది, దెబ్బ దెబ్బ తినేసినమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లైవ్ అయితే పెడుతున్నాం డైలీ 8:30కి. ప్లీజ్ లైవ్కి రండి.
8:30 PM సాయంత్రం.
ఎస్, నైట్కి,
సాయంకాల సమయంలో
చల్లటి వేళ,
ఈ చల్లని సాయంకాల వేళ 8:30 గంటలకు అందరూ లైవ్లో రావాల్సిందిగా కోరుచున్నాం. అందరు లైవ్లో రండి.
ప్లీజ్ అందరూ లైవ్కి వస్తే కొంచెం
ప్రతిరోజు 8:30 గంటలకు సాయంకాలం 8:30 గంటలకు లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అందరు తప్పనిసరిగా అటెండ్ అవ్వండి లైవ్లో.
ప్లీజ్
ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఒక బాండ్ లాగా ఏర్పడింది. ఒక బాండ్ తోటి అందరూ మనము ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడి అందరూ మనం మాట్లాడుకుందాం, చేద్దాం. ఆల్రెడీ నడుస్తున్నారు, చాలామంది పరిచయం అయ్యారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks. మీరు కూడా ఎవరైతే లైవ్కి రాలేదో వాళ్ళు కూడా రండి. రేపు లైవ్లో ఖచ్చితంగా డైలీ ఉంటుంది కాబట్టి.
నైట్, ఇవాళ నైట్ ఉంటుంది. ఇవాళ 8:30కి రండి.
ఇవాళ 8:30కి అసలు కుదరదు, 8:30కి.
ఓకే, అలా అయినా పర్లేదు, ఎందుకంటే 8:30కి కుదరదంట, 8:30కి వీలయ్యిద్దంట మా సార్కి. ఖచ్చితంగా 8:30కి రండి, 8:30కి మాత్రం రాకండి, ఓకేనా?
8:30కే రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మా ఛానల్ని, మా వీడియోస్ చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much.
మరొకసారి మీరందరూ మా ఛానల్ని చూస్తున్నందుకు, మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. మా ఛానల్ని
అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలు కదా, తెలుగునామ శుభాకాంక్షలు.
కాదు తెలుగునామ సంవత్సర
ఓకే
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా
మా ఛానల్, మా వీడియో ఇంతవరకు చూసినందుకు మీకు అందరికీ thank you so much అండి.
Thank you so much. మా ఛానల్ మీరు ఫాలో అవ్వండి. ఇంకా ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Always signing off you. తిరిగి మరొక ఛాలెంజ్తో
మీ ముందుకు వస్తాం. ఓకే,
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపు అందరూ
ఇవాళ నైట్
ఓకే సారీ, ఇవాళ నైట్ అందరు లైవ్లోకి రండి. రాత్రి 8:30కు.
ఓకే,
అక్షరాల మీ అందరూ ఖచ్చితంగా రేపు లైవ్లో వస్తారని, కలుస్తారని మనం మాట్లాడుకుందాం. మీరు కమెంట్స్ పెట్టండి, కమెంట్స్ పెట్టి మనం మాట్లాడుకుందాం. ఎక్కడ నుంచి ఎలా వచ్చారు, మాకు ఎలా తెలుసు, మనం ఎక్కడి నుంచి ఉన్నాం, ఏం చేస్తాం, ఏంటి, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ నిన్నైతే లైవ్లో ఉన్న రమ గారు వాళ్ళైతే హైదరాబాద్ వచ్చినప్పుడు మేము మీటికి వస్తాం అన్నారు. చాలా చాలా thanks అండి రమ గారు. వాళ్ళ చుట్టాలు ఉన్నారంట, అక్క బావ అంటున్నారు, దుర్గా ప్రసాద్, వీళ్ళంతా ఏంటంటే ఒక ఫ్యామిలీ బాండ్ లాగా ఏర్పడిపోయాము.
అక్క బావ. మస్తు మంది.
వాళ్ళు మేము ఎప్పటికి మర్చిపోము. మీరు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా లైవ్లోకి రండి, అందరితో మనం కలిసి మమేకం అవుదాం.
ఓకే.
ఓకేనా ఫ్రెండ్స్? అప్పటి వరకు అంటిల్ then good bye. తిరిగి సాయంత్రం కలుద్దాం.
Bye bye.
Bye friends.
<laughs>